విజయవాడలో పర్యటించనున్నారు కేంద్ర మంత్రి kishan reddy. మోడీ ఇక 11 సంవత్సరాల పాలనపై ప్రచారం నిమిత్తం విజయవాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొంటారు. మోడీ 11 ఏళ్ల పాలన, బీజేపీ ప్రభుత్వ కార్యక్రమాలపై ఇక kishan reddy మాట్లాడనున్నారు. మరి ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు ఏర్పాటు చేసిన లంచ్ మీటింగ్ కి kishan reddy హాజరు కానున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పవన్, మరి నేడు విజయవాడలో అయితే మరి కేంద్ర మంత్రి kishan reddy పర్యటించనున్నారు, ఆ అప్డేట్స్ ఏంటి?
రచన, మరి కాసేపట్లోనే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో అయితే మాత్రం కేంద్ర మంత్రి kishan reddy అయితే మాత్రం భేటీగా పోతా ఉన్నారు. మధ్యాహ్నం 1 గంట నుంచి కూడా దాదాపు 3 గంటల వరకు కూడా సీఎంతో లంచ్ చేసేందుకు kishan reddy ఇప్పటికే కోరినటువంటి నేపథ్యంలో అయితే మాత్రం దాదాపుగా ఏదైతే కేంద్రంలో మోదీ 11 సంవత్సరాల పరిపాలనపై కూడా ప్రచారం నేడు సంబంధించి కూడా vijayawadaలో kishan reddy పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో కూడా మొట్టమొదటిగా అయితే మాత్రం kishan reddy సంబంధించినటువంటి పర్యటన అయితే మాత్రం జరగబోతా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే ఏదైతే vijayawadaలో ఉన్నటువంటి హోటల్లో కూడా కిషన్ రెడ్డితో దాదాపు చంద్రబాబు అయితే మాత్రం మాట్లాడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. దాదాపు చంద్రబాబు ఏదైతే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాలపై కూడా ప్రధానంగా ఈ రోజు చర్చించేటువంటి అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. దాదాపుగా అమరావతి రాజధాని అభివృద్ధి ధ్యేయంగా కూడా చంద్రబాబు ఈ రోజు కిషన్ రెడ్డితో కూడా మాట్లాడబోతా ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలతో సహకారంతో కూడా అమరావతి రాజధాని నిర్మించేందుకు కూడా పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే మాత్రం ఇప్పటికే విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం వరకు అంటే దాదాపు 6 గంటల వరకు కూడా kishan reddy అమరావతి రాజధానిలో ఉండేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే అమరావతి రాజధాని అభివృద్ధి లక్ష్యంగా కూడా చంద్రబాబు అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో కిషన్ రెడ్డితో భేటీ ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా ఒక సందిగ్ధత నెలకొంది. రాష్ట్రంలో కేంద్రానికి రావాల్సినటువంటి నిధులు సంబంధించినటువంటి అంశాలపై కూడా ఈ రోజు కిషన్ రెడ్డితో కూడా చంద్రబాబు సుదీర్ఘంగా మాట్లాడేందుకు అయితే మాత్రం మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల వరకు కూడా ఈ యొక్క భేటీ అయితే మాత్రం కొనసాగబోతా ఉంది. Rachana.
Okay, thank you for the updates Pawan.